హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను Pendulum dowsing ద్వారా మీ మనసులో ఉన్న Question కి yes are no answer అయితే చేద్దాం అనుకున్నానండి. నేను 2 క్వశ్చన్స్ అయితే అడుగుతాను. ఆ 2 క్వశ్చన్స్లో మీరు మీ మనసులో ఏదైనా ఒక క్వశ్చన్ అనుకోండి, దానికి ఆన్సర్ ఏమొస్తుందో, యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. ఇక్కడ ఈ చార్ట్లో ఎస్ వస్తుందండి, వర్టికల్గా వస్తే ఎస్, హారిజాంటల్గా వస్తే నో. ఇక్కడ పాసిబిలిటీ అండి, అవే ఛాన్స్ అంటే కావచ్చు కాకపోవచ్చు అని. ఇక్కడ ఫస్ట్ అయితే చూద్దామండి ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సరు. నేను ఇక్కడ పట్టుకున్నానండి పైన. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉన్న క్వశ్చన్కి మీరు ఏం ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నారు? మొదటి క్వశ్చన్కి ఎస్ అని వస్తుందండి ఆన్సరు. మీరు ఏమైతే అది కోరుకున్నారో దానికి ఎస్ అని ఆన్సర్ వస్తుంది. ఓకేనండి. సెకండ్ క్వశ్చను, చూసే వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉన్న క్వశ్చన్కి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. చూసే వ్యూవర్స్ వాళ్ళ మనసులోని క్వశ్చన్కి యూనివర్స్ గైడెన్స్. ఇక్కడ నో అని చూపిస్తుందండి. ఇక్కడ నాకు ఇక్కడ నో అని చూపిస్తుంది. ఓకే అండి, ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి.